ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సంధీకృత్సరాయ చ దండితాకృతాయ చ రామాయ పనివారిణే. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం బాలకాండ యుద్ధకాండ లో బాల సంక్షిప్త రామాయణంలోని ఎనభై నాలుగో శ్లోకం నుంచి అనుసంధానం చేసుకోబోతున్నాం. అభిశిష్య చ లంకాయాం రాక్షసేంద్రం విభీషణం కృతకృత్యస్తదా రామో విజరః ప్రమమోదః. రామ రాముడు లంకాయాం లంకానగరమునందు రాక్షసేంద్రం రాక్షసరాజు విభీషణం విభీషణం విభీషణి అభిశిష్య పట్టాభిషేకమనర్చి తథా అప్పుడు కృతకృత్య చేయబడిన కర్తవ్యం కలవాడై విజరః మనోవ్యధి తొలగి రామ రమణీయమైన బ్రహ్మమోద ఆనందించను. అంత నా రాముడు విభీషణుని లంకాపురిలో రాక్షసరాజుగా నభిషిక్తునర్చుడిచే తన ప్రతిజ్ఞ నెరవేర్చుకొని కృతకృత్యుడై నాటి వరకు విభీషణుని ప్రధాన అభిలాషితమైన కైంకర్య సామ్రాజ్యం ఎట్లను లభించినది కనుక లంకారాజ్యం అంగీకరించడం లేదో భరతుని వలె నిరాకరించిన ఆ ప్రతిజ్ఞ నిలిచిన ఎట్లు అను తన అను తన మనస్తాపన వీడి సంతోషించను. తదుపరి ఎనభై ఐదవ శ్లోకం. దేవతాభ్యో వరం ప్రాప్య సముత్థాప్య చ వానరాన్ అయోధ్యాం ప్రసితో రామః పుష్పకేన సహధృతః. రామ రాముడు దేవతాభ్య దేవతల నుండి పరం వరమును ప్రాప్య పొంది వానరాన్ కోతులను సము సముత్థాప్య మేల్కొల్పి పుష్పకేన పుష్పక విమానములో సుహృత మిత్రులతో పరివేష్టుడై అయోధ్యాం అయోధ్యానగరమును గూర్చి ప్రస్థిత బయలుదేరను. యుద్ధమున తన విజయమును గాంచి తను ప్రశంప ప్రశంసింప వచ్చిన దేవతలను వరమీయగా దాని ప్రభావంచే మృతులైన వానరులు నిద్రించి వా నిద్రించిన వారిని వలె మేల్కొలిపి వెనుక కుబేరును జయించిన రావణుడు వశమునర్చుకున్న పుష్పక విమానమును మిత్రులకు సుగ్రీవ విభీషణాలతో కూర్చుండి రాముడు అయోధ్యకు బయలుదేరను. భారద్వాజాశ్రమం గత్వా రామః సత్య పరాక్రమః భరతస్యాంతికం రామో హనుమంతం విసర్జయేత్.
విసర్జయత్. సత్యపరాక్రమ సత్య విషయమగు పరాక్రమగల రామ రాముడు భారద్వాజాశ్రమం భారద్వాజాశ్రమమున గూర్చి గత్వా వెడలిన వాడై రామ రాముడు హనుమంతం హనుమంతుని భరతశాంతికం భరతుని వద్ద వ్యసర్జయత్ పంపెను. సత్య విషయమ విషయకమగు పరాక్రమముతో రాముడు భరతునికిచ్చిన వాగ్దానం అనుసరించి పదునాలుగు సంవత్సరముల చివరి రోజున భారద్వాజాశ్రమునకు వచ్చి నాడచ్చట ఉండవలసినదే అని భరద్వాజుడు కోరుట చేతన రాక భరతును ఎరగని ఎరగనిచో మరునాడు అగ్నిప్రవేశమునరించునని వెంటనే హనుమంతుని భరతుని కడుగు పంపెను. పునరాఖ్యాయకం జల్పం సుగ్రీవ సహితస్స పుష్పకం తత్సమారుహ్య నందిగ్రామం యయౌ తదా. ఎనభై ఏడవ శ్లోకం. సహ రాముడు తత్ ప్రసిద్ధమైన పుష్పకం విమానమును పుష్పక విమానమును సమారుహ్య ఎక్కి సుగ్రీవ సహిత సుగ్రీవునితో కూడిన వాడై పునః మాటి మాటికి ఆఖ్యాయకం పూర్వం గడిచిన కథను జల్పాన్ జల్పన్ మాట్లాడుతూ తదా అప్పుడే నందిగ్రామం నందిగ్రామం గూర్చి అవగడను. అట నుండి సుగ్రీవుడు విభీషణాదులతో కలిసి వేగంగా పో పుష్పకమెక్కి మాటి మాటికి సీతకు తక్కిన వారికి వెనుకటి విశేషము తెలియజేయచ్చు. నప్పుడే భరతుడు ఉన్న నందిగ్రామ గ్రామానికి నందిగ్రామ జటాహిత్వా భ్రాతృభిః సహితో నగః రామసీతమనుప్రాప్య రాజ్యం పునరవాప్తవాన్. అనగా పాపరహితుడైన రామ రాముడు నందిగ్రామే నందిగ్రామనందు జటాహ జడలను హిత్వా విడిచి భాతృభిః సోదరులతో సహిత కూడినవాడి సీతాం సీతను అనుప్రాప్య పొంది పునః తిరిగి రాజ్యమును రాజ్యమును అవాప్తవాన్ పొందెను. పాపరహితుడగు రాముడు ఆ నందిగ్రామమున సోదరులను కలుసుకున్నవాడై జడలను తీసివేసి సీతా సమేతుడై పూర్వం ఒకసారి తండ్రి చేయ దత్తమగు రాజ్యమును వనవాసానంతరం మరలా స్వీకరించెను. ఎనభై తొమ్మిదవ శ్లోకం. ప్రహృష్టముదితో లోక స్వస్థ పుష్ట సుధార్మిక నిరామయో రోగస్య దుర్భిక్షయ భయవర్జిత. లోక జనులు ప్రహృష్ట పులకితులై ముదిత ముదిత ఆనందమునంది తుష్ట ప్రీతులై పుష్టి పుష్టినందిన వారై సుధార్మిక మిగిలిన మిగుల ధర్మాచరణశీలులై నిరామయ మనోవ్యధులైన వారి ఆరోగ్య శరీర రోగం లేనివారే దుర్భిక్షయ భయవర్జిత కరువు భయం తొలగిన వారైరి. రాముడు రాజ్యమునెప్పుడు చూతుమా అని ఎదురు చూసిన ప్రజలు పులకిత గాత్రులై ఆనందమునందిన మనస్సుతో తన కోరికలు ప్రజలు పులకిత గాత్రులై తమ కోరికలు ఈడేర్చినన్న ప్రీతితో నాటి వరకు రాముడి నెడబాసి కళదప్పిన చిక్కిన శరీరము ఆనందపూర్ణమైన పరిపుష్టినందు రామభక్తిపూర్వకం ధర్మాచరణ పరులై మనోవ్యధ గాని శారీరక వ్యాధి లేక కరువు భయం ఒకంతయు లేనివారు. యుద్ధకాండం సమ స్వస్తి. జై శ్రీరామ్.